ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ డిసెంబర్ నెలలో ఏడవ తారీఖున షష్ఠీ తిథి, దీన్ని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు వివాహం కావలసినటువంటి వాళ్ళు కానీ, చక్కని సంతానం కలగాలి అనుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, అలాగే స్వగృహము అనేటువంటిది సంప్రాప్తించడానికి అంటే సొంత ఇంటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి అదొక కళ, డ్రీమ్, ఆ కళ నెరవేర్చుకోవాలి అని చెప్పేసి ఎక్కువ మంది మరి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు కావచ్చు, చక్కని ఆరోగ్యం కోసము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఉంటాము. అయితే ఈరోజు ప్రత్యేకత అన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి లేదా జంట నాగులు ప్రతిష్ఠ చేసి ఉంటాయి అక్కడైనా సరే. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపం దాల్చాడు అని, అంటే సర్ప ప్రతిష్ఠ, నాగ ప్రతిష్ఠ అనేవి కూడా కొన్ని ప్లేసెస్లో ఉంటాయి. రావి చెట్టు కింద కావచ్చు, గుడిలో కూడా స్పెషల్ గా కూడా నాగ ప్రతిష్ఠ చేసి ఉంటాయి, అక్కడ కావచ్చు. అక్కడ మీరు ఆ రోజున వెళ్ళి సుబ్రహ్మణ్య షష్ఠి నాడు వెళ్ళి ఆవు పాలతోటి అభిషేకం చేసి రావటం ప్రత్యేకత. ఆవు పాలతో అభిషేకము అనేది అక్కడ ఉన్నటువంటి జంట నాగులన్నిటికీ కూడా పాలతో అభిషేకం చేసి రావటము, ఆ తర్వాత పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయటము చాలా చాలా మంచిది. పదకొండు సార్లు ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేయాలి. చేసి మన మనసులో సంకల్పము అనేది అనుకోవాలి. వివాహం కావాల్సినటువంటి వారికి త్వరగా వివాహం జరగాలి అని, లేదా వివాహమే చాలా సంవత్సరాలైంది చక్కని సంతానం కలగాలి అనుకున్న వారికి చక్కని సంతానం కలగాలి అని, సొంత ఇల్లు కోసం ప్రయత్నం చేసేటువంటి వారి స్వగృహం సంప్రాప్తించాలి అని చెప్పేసి చక్కగా మనసులో సంకల్పము అనేది అనుకొని సుబ్రహ్మణ్య స్వామికి పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసి ఆవు పాలతోటి అభిషేకం చేయటం ప్రత్యేకత. అలాగే కొన్ని ప్రదేశాల్లో, కొన్ని గ్రామాల్లో బహుశా మనం గమనిస్తే పాము పుట్ట అని చెప్పేసి కూడా ఉంటుంది. పుట్టలు నగరాల్లో అంటే తక్కువైపోయినాయి, కానీ గ్రామాల్లో పాము పుట్టలు ఉంటాయి. ఆ పాము పుట్ట దగ్గరికి వెళ్ళైనా సరే చక్కగా పాము పుట్టలో పాలు పోసి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి పుట్ట మన్నుని చక్కగా ఇట్లా చెవికి కాస్త ఇలా నుదుట కాస్త పెట్టుకోవటము, చక్కని సంతానం కలగాలి అనుకున్న వాళ్ళు ఆ పుట్ట మన్నుని గర్భానికి కూడా ఇలా కొద్దిగా రాసుకుంటే గర్భదోషాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి నాన్న. కానీ చక్కని సంతానం కలగాలి అనుకున్నటువంటి వారు పుట్ట మన్ను కొంచెం గర్భానికి రాసుకోవటం అనేది కూడా ప్రత్యేకత, చాలా చాలా మంచిది. అలా చేశారు అని అంటే మీరు ఏ సంకల్పంతో అయితే మరి సుబ్రహ్మణ్య స్వామి వారి గుడికి వెళ్ళి పాలతో అభిషేకం చేసి చక్కగా చెప్పిన చెప్పినట్టుగా ఇవన్నీ కూడా ఆచరిస్తున్నారు అని అంటే మరి ఆ ఆయా సంకల్పము అనేది కూడా అతి శీఘ్రంగా తప్పనిసరిగా నెరవేరుతుంది. అలాగే సుబ్రహ్మణ్య అష్టకము అని చెప్పేసి ఉంటాయి నాన్న. ఆ సుబ్రహ్మణ్య అష్టకాన్ని కూడా మీరు మీ శక్తి కొద్దీ చదవటము, కనీసం ఒక్కసారైనా సరే చదివితే ఆ రోజు చాలా చాలా మంచిది.
ఎనిమిది సార్లు చదవగలిగితే ఇంకా ఇంకా మంచిది. పదకొండు సార్లు చదవగలటం అత్యద్భుతం. ఈ విధంగా సుబ్రహ్మణ్య అష్టకాన్ని కూడా పఠించటము అనేది చాలా మంచిది ఈ రోజున. అలా చేయడం వలన తప్పనిసరిగా మీరు ఏ సంకల్పంతో అయితే గనక చేస్తుంటారో ఆ సంకల్పము అనేటువంటిది అతి శీఘ్రంగా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుందమ్మా. అలాగే ఏదైనా సరే బయటికి చెప్పుకోలేని సమస్యలతో సతమతమైపోయేటువంటి వారు ఎవరైనా ఉండి ఉంటే, లేదా ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో పరిహారాలు మేము చేస్తున్నాము కానీ మా వల్ల కావట్లేదు, ఏంటి ఈ దారిద్ర్యం ఏంటి, ఈ దౌర్భాగ్యం ఏంటి, అసలు మా వల్ల కావట్లేదు అని సతమతమయ్యేవారు, బాధపడేటువంటి వారు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి అనుగ్రహం వలన మీరు ఏ సమస్య అయితే వస్తారో ఆ సమస్య అనేది యథార్థంగా తెలియజేస్తున్నా చక్కని పరిష్కారము అనేది తెలియచేయడం జరుగుతుంది. ఆ పరిష్కారం అనేది మీరు పరిహారము చేసిన తర్వాత మీ సమస్య అనేటువంటిది కూడా చాలా సునాయాసంగా తొలగిపోతుంది. నాన్న, సమస్య వచ్చింది అని చెప్పేసి ఏ విషయాన్ని కూడా భయపడద్దు, బాధపడద్దు. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ఎప్పుడూ హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను నాన్న, చిక్కడపల్లిలో ఉంటాను. రాలేని వారికి ఫోన్ అపాయింట్మెంట్ అనేది కూడా ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా అయితే ప్రాసెస్ అనేది ఉంటుందో ఫోన్ అపాయింట్మెంట్ అనేది అని కూడా అలాగే ఉంటుంది. ఫోన్ అపాయింట్మెంట్ అన్నప్పుడు ఫోన్ చేసి వివరాలు కనుక్కోవాలి ముందు. ఆ తర్వాత ఆ ప్రాసెస్ చేశాక మీకు ఒక టైం అనేది కేటాయిస్తారు. ఆ టైంకి మీరు కాల్ చేస్తే డెఫినెట్గా మాట్లాడటము అనేటువంటిది జరుగుతుంది. సమస్య వచ్చింది అని చెప్పేసి మాత్రం ఎవ్వరూ కూడా భయపడద్దు, బాధపడద్దు నాన్న. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అనేది డెఫినెట్ గా అమ్మవారి అనుగ్రహం వలన లభిస్తుందమ్మా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.